Please do subscribe to Prajabheri News Channel.
ఆవాజ్ దో,
ఆమేన్.
స్టాండింగ్ ఆర్డర్ వెంటనే స్టాండింగ్ ఆర్డర్ వెంటనే We want We want We want Zindabad, Zindabad,
రద్దు చేయాలి. రద్దు చేయాలి. Conversion, conversion, conversion. T V A C Zindabad,
Zindabad, Zindabad,
T V A C Zindabad, T V A C Zindabad.
Zindabad, Zindabad. Awaaz దో,
ఆమేన్.
ఆవాజ్ దో.
ఆమేన్.
అన్న, క్లాప్స్ క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
చప్పట్లు ప్లీజ్.
ఆవాజ్ దో,
అమేకై అమేకై just conversion, conversion.
ఆవాజ్ దో. We want We want We want Zindabad, Zindabad,
A C G
Zindabad, Zindabad.
T V A C Zindabad.
We want
కార్మికులు కన్వెన్షన్ కోసం దాదాపు ఐదు రోజులుగా రేల నిరాదీక్షలు చేస్తున్నారు. వారికి మద్దతుగా ఈరోజు ఐద్వా మహిళా సంఘం జిల్లా కమిటీ ఇక్కడికి రావడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కారం కోసం వాళ్ళు చేస్తున్న పోరాటానికి ప్రతిఫలం దక్కాలని మేము కూడా ఆశిస్తున్నాం. ఏం రాష్ట్ర ప్రభుత్వము విద్యుత్ విద్యుత్ కార్మికుల సమస్యలను దృష్టిలో పెట్టుకొని వారి సమస్యల పరిష్కారం కోసం ఆలోచించి వాళ్ళ సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఐద్వా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు చదువు ఉండి అనుభవాలు ఉన్న వాళ్ళను పక్కన పెట్టేసి ఇప్పుడు ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పడం కరెక్ట్ అయిన నిర్ణయం కాదు. ఏదైతే మీరు ఉన్న ఆర్టిజన్ కార్మికులను కన్వర్షన్ చేసిన తర్వాత ఇంకేమైనా మిగిలి ఉంటే అప్పుడు మీరు భర్తీ చేయాలని చెప్పేసి ఐద్వా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే విద్యుత్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు వారికి మద్దతుగా ఐద్వా మహిళా సంఘం అండగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమస్యలను పరిష్కరించకపోతే ఐద్వాగా మేము కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.